ఎస్కే సుబాని గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము స్పష్టంగా తక్కువ టైంలో ఎక్కువ విషయాలు తెలియజేయాలని కోరుతున్నాము నమస్తే అండి వేదిక మీద ఉన్నటువంటి అతిథులు మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నంద్యాల ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు నమస్కారాలు అలాగే మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు నా పేరు సుబాని మాది ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండ నేను గత ఆరు సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను అందులో దేశీ విత్తనాల మీద ఈ నాటు వడ్లు నాటు వడ్లు మీద పనిచేస్తు ఉన్నాను ఆరు సంవత్సరాల నుంచి వీటిల్లో మాది వచ్చేసి ఫస్ట్ నుంచి కూడా మా నాన్న వ్యవసాయ కూలిగా పనిచేస్తున్నాడు ఆయన దగ్గర నుంచి నేను ఆయనకి సపోర్ట్గా ఉంటూ కొంత నేను కూడా వ్యవసాయం అనేది నేను ఇంట్రెస్ట్గా నేర్చుకుంటూ వచ్చాను దాంట్లో మా నాన్న పండించుకున్న బియ్యం తినే ఆయన మా ఇంట్లో ధాన్యం పండించుకొని బీపీలు షుగర్లు అనేవి ఎక్కువైపోయాయి ఇది ఎందువల్ల వస్తుంది మనం పండించుకున్న ధాన్యమే కదా ఎందుకు వస్తుంది అనేది నేను ఆలోచన చేసి అడిగితే మేమంతా మా నాన్నంతా కూడా కవులు రైతు అనమాట మా నాన్న ఏం చెప్పాడంటే నువ్వు ఇది మనం పండించుకుంటున్నాం కదా దీన్ని మనం ప్రకృతి విధా ప్రకృతి విధానంలో సహజ సిద్ధంగా పండించుకుందాం మన ఇంటి అవసరాలకైనా మనం పండించుకుందామని మా నాన్నగారి చెప్పినప్పుడు ఈ మనం కౌలు రైతులవి మనం ఎన్ని పెట్టుకుంటే కుదరదు ఇది అడ్డం తిరిగారనమాట అలాంటప్పుడు నేనేం చెప్పానంటే అలాగైతే నేనైతే కెమికల్స్ వాడను ఈ పంచగవ్య ఇలాంటివి చేసుకుంటా అంటే అలా చేసే పని అయితే నువ్వు సపరేట్గా చేసుకో నేను మాత్రం అలా చేయనని చెప్పి ఆయన ఆయనతోటి విభేదిచ్చాను తర్వాత నేను దాంట్లో ఆ విభేదిచ్చిన తర్వాత షుగర్ ఎందుకు వచ్చింది బీపీలు ఎందుకు వచ్చినాయి ముప్పై సంవత్సరాల క్రితం ఏమీ లేవు కదా ఈరోజు ఎందుకు ఉన్నాయి వీరు అనేది కొద్దిగా ఆలోచిస్తే ఇప్పుడు మన ముందున్నటువంటి పెద్దలు ఇలాంటి పెద్దల దగ్గరికి వెళ్ళి ఊళ్ళో పెద్దలు ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగాను అనమాట అసలు మీరు ముప్పై సంవత్సరాల క్రితం ఏం తిన్నారు మీరు ఇప్పటికి కూడా గట్టిగా ఉన్నారు మేము మీ తర్వాత వచ్చిన తరం మరీ ఇదైపోయింది ఏం తిన్నారంటే మేము ఆ రోజుల్లో ఎర్ర బియ్యం తిన్నవరా నల్ల బియ్యం తిన్నవరా అవి తిన్నాం కాబట్టి ఈరోజు ఎంతవరకు కూడా ఉన్నాం అనేది వాళ్ళు ఒక క్లూ అనేది ఇచ్చారనమాట ఇది ఏంది నల్ల ఏంది నా కళ్ళతోటైతే నేను చూడలేదు నేను నా వయసుకు వచ్చేసరికి ఈ బీపీటీ ఇవన్నీ తిని తినే వయసులో నేను ఆయనతోటి పెరుగుతూ వచ్చానని ఇవి బియ్యం ఏంది నల్ల బియ్యం ఏంది అనేది నేను మీడియా ద్వారా కొద్దిగా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను తెలుసుకున్నాను తెలుసుకున్న తర్వాత నిజమే నవారా అనే బియ్యం ఒకటి ఉంది షుగర్కి నయం చేస్తుంది బీపీలు నయం చేస్తుంది అనేది తెలుసుకున్నాము అప్పటి నుంచి దీంట్లో పూర్తిగా ఏదైనా సరే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలి అనే సంకల్పంతో నేను దిగాను ఇప్పుడు గత ఆరు సంవత్సరాల నుంచి నేను ఆ నాటు రకాలు వరి విత్తనాలు నలభై రకాలతోటి మొదలుపెట్టి ఇప్పుడు ఈ ఆరు సంవత్సరాల్లో రెండు వందల రకాలు వరి విత్తనాలని సేకరించగలిగాను అలాగే ప్రస్తుతానికైతే ఈ సంవత్సరం ఎనభై ఏడు రకాలు వరి విత్తనాలు పండించాను కానీ ఈ వరి విత్తనాల్లో ఒక్కోదానికి ఒక్కొక్క విశిష్టత ఉంది ఇప్పుడు మనం ఈ ఈ ఈ విధానాల్లో చేసేటువంటి ఇప్పుడు మనకు దిగుబడులే కావాలి మా నాన్నలాగా ఆలోచిస్తూ మా రైతుల్లాగా ఇప్పుడు అందరూ ఆలోచించే విధంగా దిగుబడులే కావాలి హైబ్రిడ్లు కావాలి బీపీటీలు తిని ఇది చేయాలనుకుంటే మైండ్ పని చేయదు ఫస్ట్ బీపీటీ తిన్నవాడికి మైండ్ పనిచేయదు కళ్ళ ముందు తప్పు జరుగుతున్నా ఏం చేయలేని పరిస్థితి ఇది తప్పు ఇది ఈ మందు కొట్టడం తప్పు ఇది ఆరోగ్యానికి హానికరం అని తెలిసినా కానీ తప్పదు కొట్టాల్సిందే ఇటువంటివి చేసి ఆ దిగుబే లక్ష్యంగా పండించుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని తర్వాత ఎవరిని ఉద్ధరించడానికి ఆ విధంగా అది అతను పండించిన ధాన్యాన్ని ఎవరికి పెడుతున్నాడు మనం పండించుకున్న ధాన్యమే కదా మన ఇంట్లో తింటుంది మన పిల్లలకు పెడుతుంది మనం మనం చెడిపోతూ పది మందిని చెడగొడుతున్న విధానం ఏదంటే ఇప్పుడున్న వ్యవసాయ విధానం మనం మనం ఒక్కళ్ళమే పోకూడదు మనం మనతో పాటు పది మంది చెడిపోవాలన్న విధానం అనమాట దాంట్లో నుంచి మన ఊరు మన ఊరికైనా మనం బాగుపడాలి ఇప్పుడున్న సమాజాన్ని బట్టి మనం ఇప్పుడు మీరు గమనించండి ముప్పై సంవత్సరాల క్రితం క్యాన్సర్ షుగరు క్యాన్సర్ అనేది లేదు ఆ రోజుల్లో షుగర్ అనేది ఒకళ్ళకు ఉంటే ఆ ఇంట్లో షుగర్ ఉందంటారు వాళ్ళ ఇంటికి పోకూడదు వాళ్ళ ఇళ్ళ పిల్లని ఇవ్వకూడదు అనే ఇది ఇదిగా ఉండేదనమాట ఇప్పుడు అలా కాదు ఈ బీపీటీ కల్చర్ ఎప్పుడైతే అలవాటైపోయిందో సైలెంట్గా స్ప్రెడ్ అయిపోయింది అంటే ఒక హైబ్రిడ్ విత్తనాన్ని మనం స్ప్రెడ్ అంటే ఒక బీపీటీ అనే కాదు ఎన్డిఎల్ సెవెన్ ఎన్డీఎల్ ఈ నంద్యాల వెరైటీలు బీపీటీ వెరైటీలు ఏవైనా సరే డిపార్ట్మెంట్ వెరైటీ ఏదైనా సరే జీన్ మాడిఫైయింగ్ చేసి మన రిలీజ్ అయిన వెరైటీ లేవైనా సరే మనకి ఇబ్బంది కలిగించే విత్తనాలు కాబట్టి మనం ఆలోచిద్దాం ఇకనైనా ఆలోచిద్దాం ఇంటి మంద కోసం మనం దేశీ విత్తనాలతోటి ఒక తోటి స్టార్ట్ చేద్దాం మన భూమి తల్లి చాలా గొప్పది మనం ఏ ఏదైనా మన పనికి రాదు అని పారేసిన ప్రతి దాన్ని కూడా భూమి తల్లి సంవత్సరానికో రెండు సంవత్సరాల్లో చీకిస్తుంది అది చీకి పారిపో చీకిపోద్ది అనమాట ఒక విత్తనాన్ని మాత్రం బతికిస్తుంది భూమి మీరు మూడు సంవత్సరాలు కానివ్వండి ఐదు సంవత్సరాలు కానివ్వండి ఆ మనం పనికిరాదు అని పారేసిన విత్తనాన్ని ఆ విత్తనం బతికిస్తుంది అలాంటి విత్తనాల్ని మనం సేకరించి ఈ పాత విత్తనాలు పండగ అని చెప్పి మనం ఈరోజు మనం చేసుకు ఇప్పుడే ఈ సంవత్సరమే కొత్తగా చేసుకుంటున్నాము తెలుగు రాష్ట్రాల్లో మొదలయ్యింది తెలంగాణలో కూడా రీసెంట్గా జరిగింది తొలి విత్తన పండుగ అంటే పక్క రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారు పాత విత్తనాల పండుగ అని చెప్పి తెలంగాణలో రీసెంట్గా జరిగింది ఈ సంవత్సరం కూడా ఈ మధ్యలేటి బాలాగారి వల్ల ఇంతమంది రైతుల్ని మేము చేసేటువంటి రైతుల్ని చెప్పడానికి వచ్చాను మాకు కొద్దిగా ఇదిగా ఉంది ఇంత అవకాశం కల్పించిన మధ్యలోడు బాలాగారిని కూడా మేము అభినందిస్తున్నాం అలాగే నేను కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇదివరకు ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు మీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళని అడగండి ముప్పై సంవత్సరాల క్రితం ఏం బియ్యం తిన్నారు నాన్న ఇప్పుడు ఏం తింటున్నాం ఇప్పుడు ఈయన అదే నేను అడుగుతున్నాను ఏం తిన్నారంటే నవ్వుతున్నాడు ఆయన ఏం తిన్నారు మీరు ఒక మీ వయసులో ఏం తిన్నారంటే నవ్వుతున్నారు ఎందుకంటే ఆ విత్తనం లేదు అంటే ఆ విత్తనం అనేది లేదు తెలుగు రాష్ట్రాల్లో దేశీయ విత్తనాలు అనేవి కనుమరుగైపోయినాయి దాని మీద ఇదనేది లేదు బయట రాష్ట్రాల్లో ఇప్పుడు ఒరిస్సా కలకత్తా ఇటువంటి బయట రాష్ట్రాలకి కేరళ ఇటు సైడ్ అన్నీ పోయినప్పుడు వాళ్ళ విత్తనాల్ని వాళ్ళు ఈ దేశీయ విత్తనాలు బయట రాష్ట్రాల్లో ఇప్పటికి కూడా వాళ్ళు ఎంతో జాగ్రత్తగా దాన్ని దాచిపెట్టుకొని ఒక విత్తన సంపదగా వాళ్ళ ఆస్తులు లేకపోయినా పర్వాలేదు మా అంటే ఇప్పుడు తమిళనాడు చూసుకుంటే నెల జయమ జయరామారు అనే వాళ్ళు విత్తనాలు సేకరించి తర్వాత తరానికి అందించిపోతే ఈరోజు మీ కళ్ళ ముందు వాళ్ళు ఆ విత్తనాలను ఎన్ని మీకు స్టాల్గా పెట్టి చూపిస్తున్నారో మీకు అనిపిస్తుంది అలాగే మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ సొంత విత్తనం అనేది లేదు అది ఇప్పుడిప్పుడే మేము ఈ మేళాలకు తిరిగి ఎగ్జిబిషన్లో తిరిగి కొన్ని విత్తనాలు సేకరిస్తూ ఈ వాటిలో ఉన్న గుణగణాలను బట్టి ఇప్పుడు అన్నగారు చెప్పారు కాబట్టి షుగర్కి సంబంధించి పిల్లలు వాళ్ళు ఇప్పుడు అది పెద్ద సమస్య పిల్లలు లేని వాళ్ళు అంటే ఫెర్టిలిటీ సెంటర్లు మేము ఉన్నాం రండి మీకు ఎందుకు మేము పిల్లలు పుట్టిస్తూ ఉంటున్నారు మూడు నెలలు ఆ అన్నం భార్యాభర్తలు ఇద్దరు మా ఒకే రైస్ తింటే పిల్లలు పుడతారన్న సంగతి ఎవరికి తెలియదు మేము చె మేము పోయి చెప్తే పిచ్చోళ్ళు లెక్క చూస్తారు అన్నం తింటే పిల్లలు ఎలా పడతారు ఆ రోజుల్లో ఒక్కోళ్ళు అన్నందినే పన్నెండు మంది ఆరుగు అదే పది మందిని పన్నెండు మందిని వరుసగా సింపుల్గా అలా కని వదిలేసేవాళ్ళు ఇప్పుడు ఏం లేదు ఒకళ్ళని ఒకళ్ళని కనాలంటే దానికి ఏదో పెద్ద ప్రాసెసింగ్ లాగా మేము ఉన్నాము మీరు రెస్ట్ తీసుకోవాలి మేము ఇచ్చిన డైట్ తీసుకోవాలని చెప్పి మైండ్ చేయటం లేదు ఫస్ట్ బీపీటీ తినడం వల్ల మైండ్ చేయటం లేదు మనం చేయాల్సిన పనిని కూడా అవతల వాళ్ళు చెప్పాలి ఇది చేయరా ఇది చేయరా అంటే ఇప్పుడు రైస్ తినాలంటే జైసుధ వచ్చి చెప్పాలి మనకి ఈ రైస్ తినండి ఈ బ్రాండ్ వాడండి అని చెప్తే అప్పుడు వాడతారనమాట అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం ఏది మంచి ఏది చెడు అని అర్థం చేసుకుని అవగాహన కోల్పోయాం ఇకనైనా మనం ఆలోచించుకొని మనకి ఏది మంచి ఇదివరకు ఏం జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకొని మనకున్న కొద్ది మాత్రంలోనే మనం కొంతవరకు డెవలప్ చేసుకుంటే తర్వాత తరాన్ని మనం జాగ్రత్త చేయగలిగిన వాళ్ళతో మనం ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు పిల్లలకి మనకున్న భూమిలో ఒక అరెకరం మంచిగా తయారు చేసి వాడు పెద్దోడయ్యేసరికి వాడు చదువు పూర్తయి మన దగ్గరికి వచ్చేసరికి దాన్ని ఫైవ్ లేయర్ మోడల్గా తయారు చేసేసి సుభాష్ పాలేకర్ గారి విధానంలో ఫైవ్ లేయర్ మోడల్గా తయారు చేసి వాడికి అది ఆస్తిగా ఇస్తే చాలు ఒక ఎకరం ఆస్తిగా ఇచ్చేస్తే చాలు వాళ్ళ తరాన్ని అత ఆ విధంగా డెవలప్ చేసుకుంటారు అంతేగాని మనం ఆస్తులు ఇస్తే ఒక కరోనా లాంటి విపత్తు ఏదో ఒకటి విపత్తు తగ్గిందో మొత్తం ఆస్తి మొత్తం గల్లంత ఒక పొలం అనేది ఎప్పటికైనా ఆస్తే దాన్ని మనం జాగ్రత్తగా చేసుకుంటూ దాన్ని ఇది చేసుకోవాలి ఇప్పుడు మీరు ఈ ప్రకృతి వ్యవసాయం అనేది దీంట్లో రకాలు ఉన్నాయి మీకు ఏది ఈజీ అనిపించే అది చేసుకోండి ఇబ్బంది ఏం లేదు గో ఆధారిత వ్యవసాయం ఉంది చింతల వెంకటరెడ్డి గారి వ్యవసాయం ఉంది నెక్స్ట్ ఇది హోమియో మెథడ్స్ ఉన్నాయి మీకు ఏది ఈజీగా ఉంటే చేసుకోండి కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ గో ఆధారిత వ్యవసాయానికి ఇవ్వండి ఎందుకంటే ఇది మన ఇంట్లో ఉన్నటువంటి గోవు సంపదని మళ్ళీ మనం పొలంలో ఉపయోగించి మళ్ళీ దాని నుంచే మనం సంపదను సృష్టించడం అనేది మనకి ఈజీగా ఉంటుంది మనకి ఇదంతా రిస్క్ ఎందుకు అనుకునేవాళ్ళు ఇంక మీ ఈజీని బట్టి మీరు చేసుకోండి కానీ ప్రకృతితో మమేకమై చేయండి ప్రకృతిలో ఏది ఏ ప్రాణికి హాని కలిగించకుండా ప్రకృతిని ఏ ఎటువంటి ఇబ్బందికి గురి చేయకుండా చేస్తే మీకు ఆ ప్రకృతి మీకు ఏదైనా కర్మఫలం అనేది తిరిగిస్తుంది మీరు భూమి తల్లిని పాడు చేసి మేము ఏ వందల దిగుబడుల కోసం మనం తీసుకున్నాం అనుకుంటే అదే భూమి సైలెంట్గా మీ మీ ప్రాణాలను కూడా ఇచ్చేస్తుంది అలాగే మీరు ఏంటంటే భూమి తల్లితో మమేకమై చేసుకోండి ఆ కర్మఫలం అనేది క్యాన్సర్ల రూపకం కావచ్చు షుగర్ల రూపకం కావచ్చు ఈ విధంగా ఉంటుంది మీరు దాని నుంచి తప్పించుకోవాలనుకుంటే మీరు ఇక ఇకనైనా సొంత విత్తనాలని ఎక్కడ ఉన్నాయి ఇదివరకు ఏ విత్తనం మంది అనేది తెలుసుకోండి లేకపోతే మీకు విత్తనాలు కావాలంటే మా మా దగ్గర ఉన్నాయి ఏ జబ్బుకి సంబంధించి ఆ విత్తనం ఉంది అంటే ఇప్పుడు షుగర్కి కావాలంటే షుగర్కి ఉంది కిడ్నీకి ఇప్పుడు బాలాసార్కే మేము కొన్ని విత్తనాలు ఇచ్చి ఉన్నాము కూడా డయాలసిస్ పేషెంట్లకు కూడా ఆరు నెలలు రైస్ తింటే ఆ డయాలసిస్ కిడ్నీ రికవర్ అయిపోతుంది ఇప్పుడు డాక్టర్ కాడికి వెళ్తే ఏముంది డయసిస్ చేసి చేసి కుసిచ్చిపోతారు ఇలాంటి క్యాన్సర్లకు కూడా సంబంధించిన రైస్ కూడా ఇప్పుడు మేము వెతుకుతున్నాము కొన్ని రకాల విత్తనాలు కూడా మేము అంటే రేరుగా ఉండే జబ్బులకి ఇటువంటి వాటికి కూడా మేము కొన్ని రకాలు సేకరిస్తున్నాము ఆ విత్తనాలను మేము అందరికి అందుబాటులో ఉండేటట్టుగా చేరేస్తున్నాం ఇప్పుడు మీ ఏరియాలోనే మీ ఎక్స్ఎమ్ఎల్ఏ ప్రతాప్ రెడ్డి సార్కి కూడా మేము విత్తనాలు ఇచ్చాము ఆయన మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయిపోయి మాకు విత్తనాలు ఇవ్వండి మేము పండించుకుంటాము అని చెప్పి చేస్తే ప్రకృతి విధానంలో మామిడికాయ ఈ విధంగా పండించుకుంటున్నాను సార్ మీరు ఒకసారి విజిట్ చేయండి అంటే మేము ఈరోజు వచ్చాను సార్ అని చెప్పి మేము చెప్తే వస్తున్నానని చెప్పి చెప్పాడు ఆయన అంటే మాకెంతో సంతోషంగా ఉంది అంటే ఒక స్థాయిలో ఉన్నతను మమ్మల్ని ఈ విధంగా ఇన్వైట్ చేశారంటే మాకు గొప్పగా అనిపించింది అది ఏంటంటే ఈ విధంగా మీ పిల్లలకి మీ తర్వాత తరాన్ని కాపాడుకోవడం కోసం మొదలు పెట్టండి ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు మీకోసం మీ పిల్లల కోసం మీరు మా భవిష్యత్ తరం బాగుండాలి అన్న సంకల్పం మీద చేసుకోండి ఓకే థ్యాంక్ యూ అండి మరిన్ని అప్డేట్స్ కోసం బ్యాక్ టు రూట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి